ఓం గం గణపతి నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to వాస్తు అద్భుతం ఛానల్. నా పేరు రేణుకా ప్రసాద్. నేను వాస్తు, జ్యోతిష్యం, న్యూమరాలజీ, ముహూర్తములకు సంబంధించిన విషయాలు అడ్వైజ్ చేస్తూ ఉంటాను. మనం ఈరోజు బాల్కనీలు, ఇంటి యొక్క బాల్కనీలు ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి వాస్తు ప్రకారం అంటే ఇండివిజువల్ హౌస్కి ఒక విధంగా ఉంటుంది, అలాగే అపార్ట్మెంట్లకి ఒక రకంగా ఉంటుంది. ఈరోజు మనం వీడియోలో ఇంటికి ఏ విధంగా బాల్కనీలు ఏర్పాటు చేసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే సాధారణంగా సింహద్వారాన్ని బట్టి మనం మెట్లు ఏర్పాటు చేసుకునే విధానాన్ని బట్టి మనకి బాల్కనీలు ఏర్పడుతూ ఉంటాయి. తూర్పు సింహద్వారం ఇంటికి మనం ఆగ్నేయంలో అంటే ఇక్కడ ఈ విధంగా తూర్పు ఆగ్నేయంలో మెట్లు ఏర్పాటు చేసుకుంటే ఇక్కడ మనం ఎలాగ ఈ విధంగా బాల్కనీ ఏర్పాటు చేసుకుంటాం అనమాట. ఈ విధంగా మనం మెట్లు ఏర్పాటు చేసుకున్నప్పుడు ఇక్కడ మనం బాల్కనీ ఏర్పాటు చేసుకుంటాం. అయితే ఎప్పుడైతే మనకి తూర్పు సింహద్వారం గృహానికి మనం బాల్కనీ ఏర్పాటు చేసుకున్నామో ఉత్తరం వైపును కూడా అంటే ఇలా ఈ విధంగా ఉత్తరం వైపును కూడా మనం బాల్కనీ ఏర్పాటు చేసుకోవాలి. అయితే ఇది మనకి 6 ఫీట్ ఉందనుకోండి, ఇది 4 ఫీట్ ఏర్పాటు చేసుకున్నా పర్వాలేదు. తూర్పు వైపుని 6 ఫీట్ ఉంటే ఉత్తరం వైపుని 4 ఫీట్ ఏర్పాటు చేసుకున్నా పర్వాలేదు. అదే విధంగా దక్షిణం పడమర వైపులా ఈ వైపులను కూడా మనం 2.5 ఫీట్ అలాగా ఏర్పాటు చేసుకున్నా మనకి ఏ విధమైన ఇబ్బంది లేదు. ఈ విధంగా మనం ఇండివిజువల్ హౌసెస్కి నాలుగు వైపులా బాల్కనీలు ఏర్పాటు చేసుకోవచ్చు. అయితే అదే విధంగా ఉత్తర సింహద్వార గృహానికి మనం వాయవ్యంలో మెట్లు వేసుకున్నప్పుడు ఉత్తరాన్ని మనం 6 ఫీట్ వేసుకున్నప్పుడు బాల్కనీ వస్తుంది. అయితే అప్పుడు ఏం చేయాలంటే మనం తూర్పుని 4 ఫీట్ ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు చేసుకుని దక్షిణ పశ్చిమాల్లో 2.5 ఫీట్ ఏర్పాటు చేసుకున్నా మనకు పర్వాలేదు. అయితే ఇక్కడ దక్షిణ సింహద్వార గృహం వచ్చేసరికి మెట్లు మనం కనుక నైరుతిలో ఏర్పాటు చేసుకుంటే దక్షిణ వైపున బాల్కనీ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉత్తరం వైపున ఉన్న బాల్కనీ దక్షిణ బాల్కనీ కంటే 1 కానీ 2 ఇంచెస్ కానీ ఎక్కువ ఉండాలి. ఆ విధంగా మీరు ఖచ్చితంగా చూసుకోవాలి. దక్షిణ వైపున ఉన్న బాల్కనీ కనుక 6 ఫీట్ ఏర్పాటు చేసుకుంటే మెట్లను బట్టి దక్షిణం కాబట్టి ఉత్తరాన్ని ఉన్న బాల్కనీ ఖచ్చితంగా 6 ఫీట్ కంటే ఎక్కువ ఉండేలాగా ఏర్పాటు చేసుకోవాలి. మరి తూర్పు వైపున ఉన్న బాల్కనీ అవసరం లేదు, అది ఒక 2.5 ఫీట్ ఒక 4 ఫీట్ ఉన్నా పర్వాలేదు. ఇంకా పడమర వైపు 2.5 ఏర్పాటు చేసుకోవచ్చు. ఆ విధంగా దక్షిణ సింహద్వారానికి ఏర్పాటు చేసుకోవాలి. అంటే దక్షిణ వైపున బాల్కనీ కంటే ఉత్తర వైపున బాల్కనీ ఎక్కువ ఉండాలన్నమాట. అదే విధంగా పడమర వైపు, పడమర సింహద్వారానికి పడమర వైపున మనం నైరుతిలో కనుక మెట్లు ఏర్పాటు చేసుకుని పడమర వైపున కనుక బాల్కనీ ఏర్పాటు చేసుకుంటే దానికి ఆపోజిట్ ఉత్తరం వైపు తూర్పు వైపుని మనం 6 ఫీట్ కంటే ఎక్కువ, అంటే ఇక్కడ పడమర వైపున ఉన్న బాల్కనీ కంటే ఒక 2 ఇంచ్ 3 ఇంచ్ మనకి ఎక్కువ ఉండేలాగా తూర్పు వైపుని ఏర్పాటు చేసుకోవాలి. అటువంటిప్పుడు ఉత్తరం వైపుని 4 ఫీట్ ఉన్నా పర్వాలేదు, దక్షిణ వైపుని 2.5 ఫీట్ ఉన్నా పర్వాలేదు. ఆ విధంగా మనం నాలుగు వైపులా ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఆ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇక బాల్కనీలు ఎట్టి పరిస్థితుల్లోనూ గోడల మీదకి రాకూడదు. అంటే ఇక్కడ మనం ఏర్పాటు చేసుకుని బాల్కనీ తూర్పు గోడ మీద కానీ, ఉత్తరాన్ని ఏర్పాటు చేసుకున్న బాల్కనీ ఉత్తరం గోడ మీద కానీ, పడమర వైపున ఏర్పాటు చేసుకున్న బాల్కనీ పడమర గోడ మీద కానీ, దక్షిణ వైపున ఏర్పాటు చేసుకున్న బాల్కనీలు దక్షిణం గోడ మీద కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఏర్పాటు చేసుకునే బాల్కనీలు ఆ గోడల మీదకి రాకూడదు. గోడకి దానికి కనీసం 1.5 ఫీట్ ఒక మనిషి వెళ్ళేలాగా గ్యాప్ ఉండాలి. కుదరని పక్షంలో 6 ఇంచ్ గ్యాప్ అయినా ఉంచుకోవాలి. అంతేగాని బాల్కనీలు ఎట్టి పరిస్థితుల్లోనూ తూర్పు ఉత్తర గోడల మీదకి వచ్చేటట్టు ఏర్పాటు చేసుకోకూడదు. అదేవిధంగా దక్షిణ పశ్చిమ గోడల మీద కూడా బాల్కనీలు రాకూడదు. అదేవిధంగా బాల్కనీలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇప్పుడు మనం తూర్పు బాల్కనీ ఉందనుకోండి, ఈ బాల్కనీలోంచి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఈ బాల్కనీ కంటే ఇది ఎంతో ఒక 1 ఇంచ్ అయినా ఎత్తు ఉండాలి. అంటే తూర్పునున్న బాల్కనీ ఒక 1 ఇంచ్ అయినా సరే పల్లం ఉండాలి, అదే డౌన్ అన్నమాట. అదే విధంగా ఉత్తరం వైపున ఉన్న బాల్కనీ కూడా ఒక 1 ఇంచు మనకి డౌన్ ఉండాలన్నమాట. అంతేగాని ఉత్తరం బాల్కనీ, ఎందుకంటే మొన్న రీసెంట్గా ఒక ఆఫీస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏమవుతుందంటే ఉత్తర ఫేసింగ్ అది మనకు లోపలికి డౌన్ ఉంది, మనం ఎలా వెళ్ళేసరికి డౌన్ ఉంది, అలా ఉండకూడదు. మనం ఎలా వచ్చేటప్పుడు ఉత్తరం కానీ తూర్పు బాల్కనీలు కానీ ఒక 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ మనం టైల్స్ ఏర్పాటు చేసుకున్నప్పుడు ఎలాగంటే ఆ తూర్పు ఉత్తర బాల్కనీలు 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ డౌన్ ఉండేటట్టు ఏర్పాటు చేసుకోవాలన్నమాట. అదే దక్షిణ పశ్చిమ బాల్కనీలు ఉన్నాయనుకోండి, ఒక 1 ఇంచు 1.5 ఇంచు ఎత్తుగా ఉన్నా పర్వాలేదు, కానీ తూర్పు ఉత్తరాలు మాత్రం ఖచ్చితంగా డౌన్ ఉండాలి. అంతేగాని మనం లోపలికి తూర్పు వైపు నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు మన లోపల ప్లేస్ డౌన్ ఉండకూడదు. ఆ విధంగా మనం బాల్కనీలు ఏర్పాటు చేసుకోవడం వల్ల మనం సత్ఫలితాలు ఉంటాయి. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం చెప్తాను ఏంటంటే, రీసెంట్గా నేను ఒక హౌస్ చూడడానికి వెళ్ళినప్పుడు ఎలాగంటే ఉత్తర ఫేసింగ్ ఇంటికి ఉత్తరాన్ని బాల్కనీ ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు. అంటే ఉత్తరం ఫేసింగ్ అనుకోండి, దీనికి ఉత్తరాన్ని ఈ విధంగా బాల్కనీ ఏర్పాటు చేసుకుని ఇక తూర్పు వైపుని కానీ పడమర వైపుని కానీ దక్షిణ వైపుని కానీ ఏ విధమైన బాల్కనీలు లేవు. అంటే ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఒక ఉత్తర సింహద్వారం ఇంటికి ఉత్తరం వైపున మాత్రమే బాల్కనీ ఉంది, తూర్పు పడమర దక్షిణ వైపున బాల్కనీ లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ విధంగా ఏర్పాటు చేసుకోకూడదు. ఎందువల్లంటే ఖచ్చితంగా దక్షిణ పశ్చిమాల్లో బాల్కనీ లేకపోయినా ఏం పర్వాలేదు, కానీ తూర్పు ఉత్తరాల్లో కంపల్సరీ బాల్కనీ ఉండాలి. తూర్పు ఉత్తర సింహద్వారానికి మనం ఉత్తరాన్ని 6 ఫీట్ బాల్కనీ ఏర్పాటు చేసుకున్నప్పుడు కనీసం తూర్పుని 2.5 ఫీట్ అయినా 3 ఫీట్ అయినా అక్కడ ఉన్న అవకాశాన్ని బట్టి ఖచ్చితంగా బాల్కనీ ఉండాలి. ఎందుకంటే ఎప్పుడైతే తూర్పుని మనకి బాల్కనీ లేదో తూర్పు ఏకెత్తి అయిపోతుంది. దీన్ని ఏకెత్తి దోషం అంటారు. తూర్పు ఏకెత్తి అయిపోవటం వల్ల వంశక్షయం కలుగుతుంది. ఆ ఇంట్లో సంతానం ఉండదు, స్త్రీ సంతానం కలిగి ఆ ఇల్లు అన్యాక్రాంతం అయిపోద్ది అనమాట. ఖచ్చితంగా ఈ నియమం పాటించాలి. చాలా మంది ఇప్పుడు ఏం చేస్తారంటే ప్లేస్ కలిసి వస్తుందని ఏ ఫేసింగ్ అయితే ఆ వైపుని మనకి బాల్కనీ ఏర్పాటు చేసుకుని మిగిలిన ఇంకో వైపు మిగిలిన మూడు వైపులు ఏర్పాటు చేసుకోవట్లేదు. అయితే చాలా తప్పు. ఖచ్చితంగా ఉత్తరం వైపు మనం బాల్కనీ ఏర్పాటు చేసుకుని ఇలా ఉత్తరం ఫేసింగ్ ఉన్నప్పుడు తూర్పు వైపును కూడా ఖచ్చితంగా మనం ఇలా బాల్కనీ కనీసం 2 feet 2.5 feet అయినా సరే మనం బాల్కనీ ఏర్పాటు చేసుకోవాలి. అదే విధంగా మనం తూర్పు వైపుని బాల్కనీ ఏర్పాటు చేసుకున్నప్పుడు, అంటే ఈ విధంగా తూర్పు వైపుని బాల్కనీ వచ్చినప్పుడు, అంటే తూర్పు ఫేసింగ్ ఇంటికి ఖచ్చితంగా ఉత్తరం వైపును కూడా మనం బాల్కనీ ఏర్పాటు చేసుకోవాలి. దక్షిణ పశ్చిమాల్లో బాల్కనీలు ఏర్పాటు చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా మనం తూర్పు ఫేసింగ్ ఇంటికి ఉత్తరం వైపును కూడా బాల్కనీ ఏర్పాటు చేసుకోవాలి. ఎందువల్లంటే ఎప్పుడైతే మనం ఉత్తరం వైపుని బాల్కనీ ఏర్పాటు చేసుకోలేదో, ఖచ్చితంగా ఈ విషయం గుర్తుంచుకోండి, ఉత్తరం ఏకెత్తి అయిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా నెమ్మదిగా వాళ్ళకున్న ఎకరాలన్నీ అమ్మేసుకుని ధనక్షయం, అలాగే స్త్రీలకు ఇబ్బంది, రకరకాల కారణాలు జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ తూర్పు ఉత్తర సింహద్వారాలు సింహద్వారం వైపుని కాకుండా ఖచ్చితంగా తూర్పు వైపుని కానీ ఉత్తరం రెండు వైపులా బాల్కనీలు ఉండాలి. అలా లేకుండా కట్టుకోవటం వల్ల మీరు చూడండి, ఒక ఊర్లో మనం వెళ్ళేటప్పుడు రోడ్డుకు చేర్చి ఏకెత్తి బిల్డింగ్లు కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళందరూ 300 200 ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా నెమ్మదిగా అమ్మేసుకుని మొత్తం ఖాళీ అయిపోయిన ఇల్లు నేను చూశాను. అందువల్ల ఏం చేయాలంటే ఖచ్చితంగా మనకి ఉత్తరం వైపున బాల్కనీ ఉన్నప్పుడు తూర్పు వైపున ఏర్పాటు చేసుకోవాలి. అదే విధంగా మనకి తూర్పు వైపున ఫేసింగ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఉత్తర వైపున కూడా బాల్కనీ ఉండాలి. అలా లేకుండా ఏకెత్తులు కట్టుకోకూడదు. తూర్పు ఉత్తరాలు ఏకెత్తు దోషాలు అంటారు వాటిని. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా ఏర్పాటు చేసుకోకూడదు. ఒకవేళ దక్షిణ పశ్చిమాల్లో బాల్కనీలు లేకపోయినా ఏమీ తేడా చేయదు, కానీ తూర్పు ఉత్తరాల్లో ప్రతి ఇంటికి ఖచ్చితంగా బాల్కనీ ఏర్పాటు చేసుకోవాలి. అలా ఏర్పాటు చేసుకోకపోతే నేను చెప్పిన దోషాలు ఏర్పడతాయి. తూర్పు దోషాల వల్ల ఏమవుతుందంటే వంశక్షయం కలుగుతుంది, స్త్రీ సంతానం ఉండి ఆ ఇల్లు నెమ్మదిగా వాళ్ళ పేరుకు ఉండవు, వాళ్ళ ఇంటి పేరు నుంచి వేరే ఇంటికి మారిపోతాయి. అలాగే ఉత్తరం ఏకెత్తు వల్ల ఏమవుతుందంటే ధనక్షయం కలుగుతుంది, స్త్రీలకి సరైన విధానం లేక వాళ్ళ పుట్టింటికి వచ్చేసి రకరకాల కారణాల వల్ల మొత్తం వాళ్ళ ధనం అంతా హరించిపోతుంది అనమాట. ఖచ్చితంగా మనకి ఈ బాల్కనీ విషయంలో ఇండివిజువల్ హౌసెస్కి మళ్ళీ మనకి అపార్ట్మెంట్ కల్చర్ వేరు, అది వేరే వీడియోలో, నెక్స్ట్ వీడియోలో మీకు అపార్ట్మెంట్లో మనకి ఏ విధంగా బాల్కనీలు ఏర్పాటు చేసుకోవాలనే విషయం అక్కడ చెప్తాను. అయితే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే తూర్పు ఉత్తర భాగాల్లో సింహద్వారం, తూర్పు సింహద్వారం అయితే తూర్పుతో పాటు ఉత్తరాన్ని కూడా బాల్కనీ ఉండాలి. అదే ఉత్తర సింహద్వారం అయితే ఉత్తరంతో పాటు తూర్పును కూడా బాల్కనీ ఉండాలి. ఈ విషయం చాలా ముఖ్యమైనది, గుర్తుంచుకోవాలి. ఎందుకంటే రీసెంట్గా నేను విజిటింగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళ ఉత్తర సింహద్వారం మూడు వైపులా కూడా బాల్కనీలు లేవు. అలా ఎట్టి పరిస్థితుల్లోనూ కట్టుకోకూడదు. దానివల్ల ఏకెత్తి అయిపోతుంది, ఏకెత్తి దోషం ఏర్పడుతుంది అనమాట. ఈ విషయం గుర్తుంచుకుని ఈ ప్రకారం నేను చెప్పిన ప్రకారం అదే విధంగా ఎట్టి పరిస్థితుల్లోనూ బాల్కనీలు ఏ వైపున కూడా గోడల మీదకి రాకూడదు. అది కూడా మీరు గుర్తుంచుకుని, అలాగే తూర్పు ఉత్తర బాల్కనీలు ఎత్తు ఉండకూడదు, డౌన్గా ఉండాలి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే బాల్కనీలోకి మనం వచ్చేటప్పుడు తూర్పు ఈశాన్యం నుంచి కానీ, ఉత్తర ఈశాన్యం నుంచి కానీ, పడమర వాయవ్యం నుంచి కానీ, దక్షిణాగ్నేయం నుంచి కానీ మనం బాల్కనీలోకి మనం నడకుండేలాగా ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే మనం రీసెంట్గా ఒకసారి చూసినప్పుడు వాళ్ళు ఉత్తర వాయువులో మెట్లు వేసుకుని ఉత్తర వాయువులోనే బాల్కనీలోకి వచ్చేలా గుమ్మం పెట్టేసుకున్నారు. అలా ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టుకోకూడదు. ఖచ్చితంగా ఉచ్చ భాగాల్లో అంటే తూర్పు ఈశాన్యంలో కానీ, ఉత్తర ఈశాన్యంలో కానీ, పడమర వాయువ్యంలో కానీ, దక్షిణాగ్నేయంలో కానీ మనం బాల్కనీలోకి వచ్చి ఎంట్రన్స్ ఉండాలి. ఉండి ఆ విధంగా మనం గృహ నిర్మించుకోవడం వల్ల వాస్తు ప్రకారం మనం సత్ఫలితాలు పొందుతాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి నెల హైదరాబాద్, వైజాగ్, విజయవాడ క్యాంపు కలదు. ఎవరైనా నన్ను సంప్రదించాలనుకునేవారు స్క్రీన్ మీద వచ్చే నెంబర్ తీసుకుని మా వద్ద అపాయింట్మెంట్ తీసుకోండి.